హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇంతవరకు మా వీడియోస్ అన్నింటిలో కూడా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ thank you, thank you very much. ఈరోజు మన టాపిక్లు చూసుకునే ముందు నిన్న కొన్ని కట్ ఆఫ్స్ మనం చేసే ఎస్జిటి వారి కట్ ఆఫ్స్ డిస్ట్రిక్ట్స్ వారీగా మీరందరూ కూడా అడిగేది ఏంటంటే, సార్ మరి మాకు జాబ్ 58కి 57కి వస్తుందా రాదా, మీరు చెప్పి 60 కట్ ఆఫ్ కదా. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 60 కట్ ఆఫ్ అనే దాన్ని మనం ఒక ఎగ్జాంపుల్గా తీసుకున్నాము తప్ప 58 వచ్చినా 57 వచ్చినా సరే మనకి ఛాన్స్ ఉంది. రిజర్వేషన్స్ ప్రకారంగా కేటగిరీస్ వారీగా, డిస్ట్రిక్ట్ వారీగా, అక్కడ ఉన్న పోస్టుల ప్రిఫరెన్స్ ప్రకారంగా మనకి ఛాన్స్ అయితే ఉంది. మీరేమి కూడా వరి అవ్వాల్సిన అవసరం లేదు. అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్స్కి ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలో ఆల్రెడీ మనం వీడియో చేసాం, వాటి అన్నింటిని కూడా మీరు ప్రాపర్గా పెట్టుకోండి. అయితే ఇప్పుడు మనం ఇంకా చాలా మంది అడుగుతున్నారు స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ గురించి కానీ స్కూల్ అసిస్టెంట్ సోషల్ గురించి కానీ అడుగుతున్నారు. వాటి గురించి ఒకసారి మనం కట్ ఆఫ్ వివరం చూస్తే, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ మనం చూసుకున్నట్టయితే ఓపెన్ కేటగిరీలో 76 నుంచి 78 అంటే 76+ వచ్చిన వాళ్ళకి హోప్స్ ఉంటాయి. నెక్స్ట్ ఫిమేల్ అయితే 74+, బీసీఏ కేటగిరీ వాళ్ళకి 70+, అలాగే ఫిమేల్ వారికి 68+, బీసీబీ వాళ్ళకి 72+ ఉంటుంది. అలాగే ఫిమేల్ కూడా మ్యాక్సిమం, ఎందుకంటే ఫిమేల్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా కాంపిటీషన్ హెవీగా ఉంటుంది, 72+ ఉంటుంది. బీసీసీకి వచ్చేసరికి మేల్కి అయితే 70+, ఫిమేల్కి అయితే 65+ ఉంటుంది. బీసీడీకి వచ్చేసరికి మేల్ 72+, ఫిమేల్ 70+ ఉంటుంది. బీసీఈ ముస్లిమ్స్కి వచ్చేసరికి ఇక్కడ 70+ మేల్, 68+ ఫీమేల్ ఉంటుంది. ఎస్సీ గ్రేడ్ 1 వచ్చేసరికి 62 to 64 మధ్యలో ఉంటుంది కట్ ఆఫ్. ఫిమేల్ వచ్చేసరికి 60+ వస్తుంది. అలాగే ఎస్సీ 2కి వచ్చేసరికి 65 to 68 cut off ఉంటే మీ ఫీమేల్కి వచ్చేసరికి 62+ ఉంది. ఎస్సీ 3 గ్రేడ్ మేల్కి వచ్చేసరికి 66 to 69 ఉంటే ఫీమేల్కి 65+ ఉంటుంది. అలాగే షెడ్యూల్ ట్రైబ్స్ వారికి మేల్కి 63+ ఉంటే ఫీమేల్కి 60+ ఉండొచ్చు. అలాగే ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వాళ్ళకి 72+ మేల్కి ఉంటే ఫీమేల్కి 68+ అనేది ఉంటుంది. ఈ విధంగా స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఉంటుంది. అయితే మీ అందరూ అడగచ్చు, సార్ మరి జిల్లా వారీగా కట్ ఆఫ్స్ మారుతుంటాయి కదా, ఇవే ఫైనల్ అని మేము అనుకోవాలా అంటే, నేను అన్నింటినీ చూసుకుని 1 or 2 marks డిఫరెన్స్లో ఉండొచ్చు అంతే తప్ప పెద్దగా ఏం డిఫరెన్స్ ఉండదు. ఇదే కట్ ఆఫ్స్ అన్ని ప్రతి జిల్లా కూడా వర్తిస్తుంటాయి. మరి కర్నూలు కూడా ఎలాగే వర్తిస్తుందా సార్ అంటే కర్నూలుకి ఒక 2 మార్క్స్ తగ్గచ్చు. మనం ఎప్పుడు కూడా కట్ ఆఫ్స్ని కొంచెం ఎక్కువగానే ఊహించుకుంటేనే మనకు మంచిది తప్ప, అంతేగాని నేను ఆ ఉద్దేశంతో కొంచెం కట్ ఆఫ్ మార్క్స్ని కొంచెం పెంచి చెప్పాను. ఒక 2-3 మార్క్స్ తగ్గే ఉండొచ్చు, ఒక 2-3 మార్క్స్ పెరిగి ఉండొచ్చు. అయితే ఇలా చెప్పడం వల్ల మనకేంటంటే కొంచెం మనం కట్ ఆఫ్ మార్క్స్ పెంచి ఉంచినప్పుడు అప్పుడు మనకేమనిపిస్తుంది అంటే, ఓకే నాకు తక్కువ వచ్చాయి, పర్వాలేదులే, నేను మళ్ళీ నెక్స్ట్ టైం నేను ప్రిపేర్ అవ్వగలను, నేను గట్టిగా చేయగలను అనే ఒక కాన్ఫిడెన్స్తో మనం ఉంటాం. అంతే తప్ప ఇక్కడ నాకు తక్కువ వచ్చాయి ఎక్కువ వచ్చాయి అని చెప్పి మనం ఎటువంటి మన హైరాణ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన కోసం ఇంకా ముందు ముందు చాలా నోటిఫికేషన్ ఉన్నాయి, దాని గురించి మీకు డీటెయిల్గా వివరిస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి మన స్కూల్ అసిస్టెంట్ సోషల్లోకి వస్తే ఓసీ వాళ్ళకి 75+ మేల్, ఫీమేల్ వాళ్ళకి 72+. అంటే ఓపెన్ కేటగిరీలో మనం చూసుకున్నట్టయితే 75+ మేల్ ఉంటుంది, ఫీమేల్కి 72+ ఉంటుంది. బీసీఏ 72+ మేల్, ఫీమేల్కి 70+. BCB 73+ male, female 71+. BCC 68+ male, 65+ female. BCD 72+ male, 70+ female. BCE 68+ male, 65+ female. SC category 1 65+ male, 63+ female. SC category 2 62+ male, 60+ female. SC category 3 65+ male, 62+ female. ST category male 62+ male, 60+ female. EWS economical weaker section 72+ male, 70+ female. Cut off maximum ఇలాగే ఉంటాయి. 1 or 2 marks అటు ఇటు డిఫరెన్స్గా ఉంటుంది తప్ప పెద్దగా మేజర్ డిఫరెన్స్ అయితే ఏం లేదు. మీ అందరూ అనొచ్చు, సార్ నాకు మరి మార్క్స్ తక్కువ వచ్చాయి, ఈసారి మేము ఎగ్జామ్లో క్వాలిఫై అవ్వలేకపోయాం, లేదంటే అనుకున్న మార్క్స్ రీచ్ అవ్వలేకపోయాం, మరి మా పరిస్థితి ఏంటి? మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ అంటే యాక్చువల్గా 2018-19లో ఇచ్చాడు, మళ్ళీ ఇప్పుడు 7 ఇయర్స్ తర్వాత మళ్ళీ మా నోటిఫికేషన్ వచ్చింది. దీనికోసం మేము ఎంతో కష్టపడి చదివాం, కానీ నార్మలైజేషన్ మా అందరినీ కూడా దెబ్బతీసింది. మరి మా పొజిషన్ ఏంటి అని అంటే, మనకి ఓన్లీ ఈ నోటిఫికేషన్ ఒక్కటే మన లైఫ్కి ఎండ్ కార్డ్ కాదు. మనకి ఇంకా అప్కమింగ్ నోటిఫికేషన్ మనకి చాలానే ఉన్నాయి. ఉదాహరణ మనం చూసుకున్నట్టయితే State Bank of India degree qualification, any degree, పలానా డిగ్రీ అని అడగలేదు కాబట్టి ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్తో SBI State Bank of India August 26th నుంచి అప్లికేషన్ స్టార్ట్ అవుతాయి. టోటల్గా 6589 పోస్ట్స్ ఉన్నాయి, వేకెన్సీస్ ఉన్నాయి. అందుకని అందరూ కూడా వాటి కోసం ప్రయత్నించండి ఖచ్చితంగా. అంటే మన ప్రయత్నం ఎక్కడికి ఆగిపోకూడదు. మ్యాక్సిమం మీరు చదివిన సిలబస్ ఇందులో కూడా ఉంటుంది, కాకపోతే కొంచెం అర్థమెటిక్ అనేది కొంచెం ఎక్స్ట్రాగా ఉండొచ్చు, బ్యాంకింగ్ మ్యాథ్స్ అనేది కొంచెం డెప్త్గా ఉండొచ్చు. మిగతా అన్ని కూడా మనకి జనరల్ కరెంట్ అఫైర్స్ కానివ్వండి, ఇంగ్లీష్ కానివ్వండి, దీంట్లో కూడా మీరు చదువుకున్న సబ్జెక్టు మ్యాక్సిమం ఉండొచ్చు. నెక్స్ట్ అప్కమింగ్ నోటిఫికేషన్ ఏంటంటే మనకి రైల్వేస్లో కూడా, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో కూడా టీటీస్ అంటే టికెట్ ట్రైనర్స్ 6235 పోస్టులు ఉన్నాయి. స్టేషన్ మాస్టర్లు 5623 ఉన్నాయి. గూడ్స్ ట్రైన్ మేనేజర్స్ 3562 పోస్టులు ఉన్నాయి. జూనియర్ టైపిస్ట్స్ 7520 ఉన్నాయి. సీనియర్ క్లర్క్ టైపిస్ట్స్ 7367 ఉన్నాయి. అంటే టోటల్గా 30,307 పోస్ట్స్ అంటే వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. అంటే ఇంచుమించుగా 30,000కు పైగా మనకు వేకెన్సీస్ అనేవి ఓన్లీ డిగ్రీ క్వాలిఫికేషన్తో మనకి మన ముందుకి ఆగస్టు 30 నుంచి రాబోతుంది. నోటిఫికేషన్ ఆగస్టు 30 నుంచి వస్తుంది. అంటే మనకి ఇక్కడ 6,589 పోస్టులు, ఇక్కడ కూడా 30,307 పోస్టులు మన కోసం ఈ దగ్గరలో ఉన్న నోటిఫికేషన్లు. ఇదే కాకుండా లేదు సార్, మేము ఎలాగైనా సరే టీచర్స్ అవ్వాలి, మా టార్గెటెడ్ టీచర్స్ అని అంటే మళ్ళీ టీచర్ నోటిఫికేషన్ ఎప్పుడో పడుతుంది, మళ్ళీ మాకు గ్యారంటీ లేదు. లోకేష్ గారు చెప్పారు ప్రతి ఏటా డిఎస్సి నోటిఫికేషన్ ఉంది అని చెప్పి, అయితే మాకు నమ్మకం లేదు సార్ పడుతుందా లేదా, ఎందుకంటే లాస్ట్ టైం గవర్నమెంట్ కూడా సేమ్ ఇదే చెప్పింది, కానీ ఇప్పుడు 7 ఇయర్స్ తర్వాత మళ్ళీ మన నోటిఫికేషన్ అంటే మాకేం అర్థం కావట్లేదు అని అంటే, దీనికోసం మళ్ళీ మనకి కేంద్రీయ విద్యాలయ సంఘటన నుంచి అంటే కేవీఎస్ నుంచి మనకి ఒక నోటిఫికేషన్ అనేది రాబోతుంది. అది కూడా సెప్టెంబర్లోనే స్టార్ట్ అవబోతుంది. దానికోసం కూడా మీరు బాగా ప్రిపేర్ అవ్వండి. అందులో ఇంచుమించు 1926 పీజీటీ పోస్టులు ఉన్నాయి. అంటే ఇది పీజీ ప్లస్ బీఈడి చేసుకున్న వాళ్ళకి అర్హత ఉంటుంది. నెక్స్ట్ టీజీటీ పోస్టులు అంటే ట్రైనెడ్ గ్రాడ్యుయేట్ టీచర్స్, అవి 2693 పోస్టుల వరకు కూడా వేకెన్సీ ఉన్నాయి. అలాగే పిఆర్టీ పోస్టులు ఉన్నాయి, ప్రైమరీ టీచర్స్ ఉన్నాయి, స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్ ఉన్నాయి, ప్రైమరీ టీచర్ మ్యూజిక్ ఉంది, లైబ్రేరియన్స్ ఉన్నాయి, అలాగే ప్రిన్సిపల్ పోస్టులు ఉన్నాయి, నెక్స్ట్ వైస్ ప్రిన్సిపల్ పోస్టులు ఉన్నాయి, అలాగే నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా ఉన్నాయి. అంటే ఇంచుమించుగా 11,390 పోస్టులు ఉన్నాయి. ఇలా మనకి ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఇది 11,390, ఇది ఒక 30,307, ఈ యొక్క 6,500, అంటే ఇంచుమించుగా మనకి ఇలాగ ఒక 50,000 పోస్టులు మన కోసం ఉన్నాయి. మరి ఇన్ని పోస్టులు ఉన్నాయి కదా, మనం ఇంకా ఇక్కడే ఉండిపోయి ఇక్కడ తక్కువ వచ్చే తక్కువ వచ్చే చేస్తే మనం బాధపడేదానికంటే మన ప్రిపరేషన్ ఇంకొంచెం డెవలప్ చేసుకుంటే, మన ప్రిపరేషన్ ఇంకొంచెం స్ట్రాంగ్ చేసుకుంటే ఖచ్చితంగా మన లైఫ్లో సెటిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, మన లైఫ్లో సక్సెస్ సాధించే ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడు కూడా ఓడిపోయిన వాళ్ళ మాటలు ఎవరు కూడా లెక్క చేయరు. గెలిచిన వాళ్ళు, ఒక సక్సెస్ సాధించిన వాళ్ళు ఏం చెప్పినా సరే అదొక అమృతమే ఈ రోజులో మనం చూస్తున్నట్టయితే. అందుకే మీ అందరికీ కూడా ఇలా మార్క్స్ వచ్చిన వాళ్ళందరికీ నేను ఏం చెప్తున్నానంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నింటిని కూడా మరి రెడీ చేసుకోండి. అయితే 1-2 మార్కులు తగ్గి ఉన్నా కూడా, అంటే ఇప్పుడు నేను ఇక్కడ 60 ఇచ్చాను కదా అని చెప్పి ఇక్కడ 60 మాత్రమే కాదు, ఎందుకంటే నేను కాదు కదా సెలక్షన్ చేసేది, జస్ట్ నేను ఒక ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మాత్రమే చెప్పగలను తప్ప ఇదే ఫైనల్ నేను చెప్పను. ఇందులో 2-3 మార్కులు తగ్గి ఉండొచ్చు, పెరిగి ఉండొచ్చు. అందుకని నేను చెప్తానంటే 57, 58 వచ్చిన వాళ్ళు కూడా డాక్యుమెంట్ వెరిఫికేషన్స్కి డాక్యుమెంట్స్ రెడీ చేసుకోండి. మ్యాక్సిమం ఈ 2-3 డేస్లోనే మనకి ఈ లిస్ట్ అనేది వచ్చేస్తుంది, మెరిట్ లిస్ట్ వస్తుంది. మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ మనకి సెలక్షన్ లిస్ట్ కూడా వస్తుంది. ఈ సెలక్షన్ లిస్ట్ వచ్చిన తర్వాత ఇంకా మనకి టైం అయితే ఉండదు, వెంట వెంటనే డాక్యుమెంట్ వెరిఫికేషన్ 1:1గా పిలుస్తున్నాడు. 2:2గా, 2:1 కాదు, 3:1 కాదు, 1:1 రేషియోలో డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలుస్తున్నాడు. కాబట్టి మనందరూ కూడా రెడీగా ఉండండి. మీ అందరికీ కూడా మంచిగా ఫోన్కి మెసేజ్లు రావాలని, ఆ congratulations you have selected for the certain post అని చెప్పేసి మీ అందరికీ మీ నేమ్ తోటి వచ్చిందంటే అది మీ కళ్ళల్లో ఆనందం, మీ పేరెంట్స్ కళ్ళల్లో ఆనందం చాలా గొప్పగా ఉంటుంది. అయితే నామినేషన్ ప్రాసెస్ అనేది చాలా మందిని నిరాశకి గురి చేసిందని నేను ఒప్పుకుంటున్నాను. అయితే ఏదేమైనప్పటికీ మనం ముందుకు సాగాలి, ఎక్కడే ఆగిపోకూడదు. శ్రీశ్రీ గారు చెప్పినట్టుగా మనం ఎక్కడే ఆగిపోకూడదు, ఖచ్చితంగా మనం ముందడుగు వేయాలి. ప్రతిరోజు కూడా మనదే కాబట్టి ఈ నోటిఫికేషన్స్ అన్నింటిని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మీ ప్రిపరేషన్ని ఇంకొంచెం స్పీడప్ చేసి ఇంకా కొంచెం స్ట్రాంగ్ చేసుకుంటే చదువు మనకి లైఫ్ని ఇంకా గొప్పగా తయారు చేస్తుంది. అందుకని మీ అందరికీ కూడా all the very very best. Document వెరిఫికేషన్కి అయితే రెడీ అవ్వండి, ఈ నోటిఫికేషన్స్ కూడా మీరు రెడీ అవ్వండి. Thank you. ఈ రోజు ఈ వీడియో నేను ముగిస్తున్నాను. మా వీడియోస్ మీరు ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలతో జై హింద్.